అమీన్పూర్ పెద్ద చెరువు విస్తరణపై హైడ్రా అధికారులు, పటాన్చెరు ఇరిగేషన్ అధికారులు తప్పుడు ప్రచారం ఇస్తున్నారని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామ సత్యనారాయణ అన్నారు. ఈ మేరకు పటాన్చెరు ఇరిగేషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీలో నిజాం ప్రభుత్వం హయాంలో తొంభై మూడు ఎకరాలు ఉన్న పెద్ద చెరువు నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు ఉన్నట్టుగా తప్పుడు రికార్డు సృష్టించారని, చెరువు తూములను కాలువలను మూసివేసి చెరువును కలుషిత జలాలలో నింపి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలుగా చూపిస్తున్నారని, చెరువు బయటకు వెళ్లే కాలువలను బిల్డర్లకు అప్పగిస్తున్నారని, ఇరిగేషన్ శాఖ పూర్తిగా అవినీతిమయమైందని ఏసీబీ అధికారులు ఇరిగేషన్ శాఖపై చర్యలు తీసుకోవాలని చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు.
మా ప్లాట్లు ముంచిన ఇరిగేషన్ అధికారులు బాధ్యత వహించాలి. నిరంకుశంగా వ్యవహరిస్తున్న ఇరిగేషన్ అధికారులు బాధ్యత వహించాలి. నిరంకుశంగా వ్యవహరిస్తున్న ఇరిగేషన్ అధికారులు బాధ్యత వహించాలి. వీళ్ళ తప్పిదం వల్ల మా ప్లాట్లన్నీ మునిగిపోయినాయి. అలుగులు మూసేశారు.